చూడండి పిచ్చుకలు ఇంకా అక్కడ గూడు పెట్టేసి మా టర్టిల్ వైన్ శుభ్రంగా ఎలా చేసేసింది చూసారా. మంచిగా ఉండి టర్టిల్ వైన్ అంతా మొత్తం పీకేసింది. ఇంకా అసలు కుండీలో ఏం లేదు, ఊరికి కిందకే ఉందంతే. ఈ కుండీలోనే కాదు, ఇందులో కూడా చూడండి, ఇది కూడా ఇంక మొత్తం అన్నీ పీకేసి ఇంకా అంత టర్టిల్ వైన్ అంతా కింద పడేసినాయి చూసారా ఎలా కింద పడేసినాయో. మొత్తం అంతా ఊడిపోయింది. ఇంకా రెండో మూడో ఉన్నాయి అంతే ఏర్లు ఉన్నాయి, అన్నీ కూడా కింద పడేసినాయి. మాకు ఎంత మంచిగా వచ్చిన టర్టిల్ వైన్ని పాడు చేసేసినాయి శుభ్రంగా పిచ్చుకలు. ఇప్పుడు మంచిగా నిద్రపోతున్నాయి. అందులో గూడు పెట్టేసినాయి అండి. అక్కడ పాల సీలింగ్ ఊడిపోయింది కదా, ఆ సీలింగ్ ఊడిపోయిన దాంట్లో గూడు పెట్టేసి మొత్తం ఇవన్నీ పట్టుకెళ్ళి అందులో పెట్టుకుంటున్నాయి. ఎలా ఉందండి పిచ్చుకలు పొద్దున్నే ఇంకా ఎంత అలా అరుస్తాయంటే కిచ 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 కిచమని మస్తు అరుస్తాయి. ఇప్పుడు మంచిగా నిద్రపోతున్నాయి అన్నట్టు చూసారుగా.